ఓం శ్రీ మాత్రే నమః. సంక్రాంతి పండుగ విశిష్టత అంటే చాలా క్లుప్తంగా తెలియచేయటం జరుగుతుంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడం, యథార్థంగా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడం, ఉత్తరాయణ పుణ్యకాలము అనేటువంటిది ప్రారంభమవుతుంది. పంటల కోత, ప్రకృతికి పశువులకు కృతజ్ఞతలు చెప్పడము, సంప్రదాయాలు, కుటుంబ సంబంధాలను బలోపేతం చేసుకోవడము, దాన ధర్మాలు చేయడము, చెడును వదిలి మంచిని ఆహ్వానించటము మరియు కొత్త శోభను స్వాగతించటము. సూర్య ప్రవేశము మరియు ఉత్తరాయణ పుణ్యకాలము అనంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడము, దాన్ని మకర సంక్రమణం అని అంటాము. అలాగే ఉత్తరాయణ పుణ్యకాలము అనేది మొదలవుతుంది. ఇది శుభప్రదమైన కాలంగా భావిస్తారు. రైతులు తమ కష్టానికి ఫలితం దక్కి ధాన్యం ఇంటికి చేరిన సంతోషంలో ఈ పండుగను జరుపుకుంటారు. ప్రకృతికి, వ్యవసాయానికి కృతజ్ఞతలు తెలుపుతారు. కనుమ అనేటువంటిది పశువుల పండుగ. పండుగలోని కనుమ రోజున వ్యవసాయంలో సహాయపడిన పశువులను పూజించి వాటికి కృతజ్ఞతలు తెలియచేయటము. సంప్రదాయాల పునరుద్ధరణ అంటే రంగుల ముగ్గులు వేయటము, గొబ్బెమ్మలు అనేవి అంటే ముగ్గు మొత్తం వేసిన తర్వాత ఆవు పేడతోటి గొబ్బెమ్మలు అనేవి చేస్తాం. చేసి అందులో ఒక పువ్వు అనేటువంటిది పెట్టి పండించినటువంటి కూరగాయలు కూడా వేస్తుంటారు. ఎక్కువ మంది రెండు చిక్కుడుకాయలు, రెండు పచ్చిమిరకాయలు, రెండు వంకాయలు, ఒక దోసకాయ, అలా పండినటువంటి కూరగాయల్ని కూడా ఆ ముగ్గు మధ్యలో పెట్టడం అనేది కూడా జరుగుతుంది. అట్లా చేస్తే మంచి మంచి ఫలితాలు వస్తాయి అని చెప్పేసి నమ్మకం. చెడుపై మంచి విజయం సాధించటము అని అంటాము. భోగి రోజున పాత వస్తువుల్ని కాల్చడం చెడును తొలగించి మంచిని ఆహ్వానించడానికి సంకేతం. అలాగే కుటుంబ సంబంధాలు, బంధువులు, స్నేహితులతోటి కలిసి కొత్త బట్టలు వేసుకొని పిండి వంటలు పంచుకుంటూ ఆనందంగా గడుపుతారు. యథార్థంగా సంక్రాంతి పండుగ అంటే ఒక పది రోజుల ముందు నుంచే బంధువులందరూ కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్కళ్ళ ఇళ్లల్లో అని చెప్పేసి ఎక్కువ ఎక్కువ పిండి వంటలు అనేది వండుతారు. వాస్తవంగా సంక్రాంతి పండుగకి మాత్రం పిండి వంటలు ఎక్కువ వండుతారు. ఈ కారపూసలు, చక్రాలు, సెక్కినాలు అని చెప్పేసి ఇక్కడ ఎక్కువ మంది కూడా చేస్తుంటారు. సెక్కినాలు, కజ్జికాయలు, అరిసెలు, ప్రధానంగా అరిసెలు. నాన్న కొత్త పంట పండుతుంది కదా, అందుకని చెప్పేసి ఆ కొత్త పంటతోటి వినియోగించటము అంటే అరిసెలు చేయటము, ఈ చక్రాలు, మురుకులు అని చెప్పేసి అవి చేయటము, ఈ విధంగా రకరకాల పిండి వంటలు అనేటువంటివి బాగా ఎక్కువ క్వాంటిటీ కూడా ఎక్కువ ఎక్కువగా చేస్తూ ఉంటారు. చేసి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఇళ్లలో వండుతూ ఉంటారు అందరూ కలిసి. ఆ విధంగా పిండి వంటలు అనేవి చేసుకుంటూ ఉంటారు. సంక్రాంతి పండుగ కేవలం పండగ మాత్రమే కాదు, మన మూలాలను, విలువలను, ప్రకృతితో అను అనుబంధాన్ని గుర్తు చేసేటువంటి ఒక వేడుక. అందుకని చెప్పేసి బొమ్మల కొలువులో మనము వెనకటిలో వాళ్ళము ఏమిటి ఇవన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాము. యథార్థంగా బావి అనేటువంటిది నీళ్లు చేదటము ఇవి వాస్తవంగా తెలియదు. అసలు బియ్యం మనం తినేటువంటి బియ్యం ఎక్కడి నుంచి వస్తుంది అనేది కూడా వాళ్ళకి తెలియదు. కానీ అవన్నీ కూడా మనం తెలియజేయటం కోసం ఈ రైతులు ఈ దున్నటము అనేటువంటివి అంటే యథార్థంగా ఇలాంటి బొమ్మలన్నీ కూడా మనం పెడుతూ ఉంటాము. నాగలి పట్టుకొని చక్కగా ఒక రైతు నడుస్తూ ఉండటము, ఇవన్నీ కూడా పంటలు, పొలాలు, పనులు చేయటము ఇవన్నీ కూడా యథార్థంగా ఉన్నాయి. ఇవన్నీ బొమ్మల రూపంలో, కథల రూపంలో కూడా వాళ్ళకి తెలియజేస్తూ ఉండాలి. చెప్తుంటే యథార్థంగా వాళ్ళ కళ్ళకి కట్టినట్టుగా ఉంటుంది. మనం చెబుతూ ఉంటే వాళ్ళ కళ్ళ ముందు కట్టినట్టుగా ఉంటుంది. అందుకనే వీలైతే ఎప్పుడైనా విలేజెస్కి తీసుకుని వెళ్ళి పిల్లలకు చూపించాలి. యథార్థంగా చాలా మంది చూపిస్తున్నారు, నాకు తెలిసి కూడా చాలా మంది చూపిస్తున్నారు. విలేజ్కి తీసుకువెళ్ళి పంటలు అంటే ఇలా ఉంటాయి, మనం తినేది ఇలా ఉంటుంది, ఈ మిర్చి పంట ఇలా ఉంటుంది, మనం వాడేటువంటి వస్త్రాలు కావచ్చు, ఇవి ఇవన్నీ కూడా కాటన్, కాటన్తో ఇలా చేస్తారు, ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ప్రాక్టికల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. యథార్థంగా ప్రతి పంట గురించి కూడా వివరణ అనేది కూడా వాళ్ళకి చూపిస్తున్నారు పిల్లలకి. ఇంతవరకు ఎవరు చూపించకపోతే తీసుకెళ్లి చూపించండి ఒకసారి. ఒక్క రోజు పని అంతే. మన దగ్గరలో ఎక్కడైనా పంటలు ఉంటే అవన్నీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి, చూపించాలి. కూరగాయలు ఎట్లా పండుతాయో తెలియవు కొంతమందికి, పిల్లలకి కూరగాయలు ఎలా వస్తాయో తెలియవు, రైస్ ఎట్లా వస్తుందో తెలియదు, మరి ధాన్యాలన్నీ కూడా ఎలా వస్తాయి, మన కూరగాయలు కానీ పళ్ళు కానీ ఎలా పండుతున్నాయి, ఎక్కడ పండిస్తున్నారు, ఇవన్నీ కూడా వాళ్ళకి తెలియ చూపించాలి నాన్న. మనం చెప్పిన దానికంటే చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకి అర్థమవుతుంటుంది. అందుకని అప్పుడప్పుడు కాస్త తోటలకు కూడా తీసుకెళ్తుండాలి పిల్లల్ని. తీసుకెళ్ళి చూపిస్తూ ఉంటే వాళ్ళకు కూడా అన్నీ అర్థమవుతూ ఉంటాయి. అందుకని ఇవన్నీ కూడా ఏంటంటే పూర్వ వైభవాన్ని మనం గుర్తు తెచ్చుకోవటమే. ఈ పండుగలన్నీ కూడా మనం విశేషంగా జరుపుకునేటువంటి అంతరార్థం అది.